అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
ఉచిత ఇసుకని చెప్పారు కానీ ఇక్కడికొస్తే టన్ను ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు అంటున్నారు. వైసీపీ టీడీపీ పరిపాలనకు పెద్ద తేడా లేదంటున్న ప్రజలు. ట్రాక్టర్ ఇసుక మూడు వేల వంద రూపాయలు చెప్తున్నారని అధికారులను అడిగితే మాకు తెలియదు, పైనుంచి అలాగే చెప్పారంటున్నారు అధికారులు. అంత అయితే కూలీలకు కూడా రాదు, మేము నష్టపోతాము, వెనక్కి వెళ్ళిపోతున్నామంటూ చెప్పుకొచ్చారు. ప్రభుత్వం వెంటనే స్పందించి దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
పాలెంలో పులవరి పంచాయతీలో రీచ్ పెట్టారండి, ఇసుక రీచి. మేము ఇసుక కోసం వచ్చాము ట్రాక్టర్ వల్ల. మేము మాకు చెప్పిన ధర మామూలుగా చెప్పిన ధర ఏంటంటే ఎనభై ఎనిమిది రూపాయలు అని చెప్పారు. దానికోసం మా ట్రాక్టర్లను తీసుకొని పొద్దున్న ఆరింటికి అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వస్తే ఆరు వందల యాభై డెబ్బై ఐదు రూపాయలు అని చెప్పి చెబుతున్నారు టన్ను ఇసుక. అంటే నాలుగున్నర టన్ను పడుతుంది ట్రాక్టర్కి, మూడు వేల యాభై రూపాయలు చెప్తున్నారు ఇప్పుడు రేటు. ఇక్కడ రేటు ఇక్కడికి వచ్చినాక ఇసుక చూస్తే ఇసుక కొద్దిగా గవ్వాను ఇక్కడ ఇది ఇసుక ఉందండి ఇక్కడ ప్రస్తుతానికి. మేము వచ్చిన ప్రకారం అయితే మటుకు ఇక్కడ టన్ను ఎనభై ఎనిమిది రూపాయలు మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడికి వచ్చినాక ఆరు వందల డెబ్బై రూపాయలు అవుతుంది టన్ను. దీనికి అధికారులను అడిగితే మాదేముంది, పైనుంచి మాకు ఆర్డర్ అని చెప్పని చెబుతున్నారు.